మా నాన్నని కాపాడింది నువ్వేనా? ఇదిగో తాగు. గిఫ్ట్ రా, తాగు. తాగురా నీ అబ్బా, తాగు.
మైకల్, వదిలే.
వదలరా. ఏం చూస్తున్నావురా? ఏం చూస్తున్నావు? ఏం చూస్తున్నావు? ఏం చూస్తున్నావు? ఏం చూస్తున్నావు? ఏం చూస్తున్నావు? ఏం చూస్తున్నావు? రోడ్ చూడు, ఆ టోపీ బొక్కలాగా. టీ బ్లడీ డ్రైవర్. రోడ్ చూడురా, రోడ్ చూసి నడుపు.
రెండోసారి నన్ను కాపాడావు. నీకేం కావాలి? చదువుకున్నాడా?
మీలాగే గురు.
సామి, నార్త్ సిటీలో ఉన్న బార్లన్నీ చూసుకునేది ఎవరు?
మన ఆర్కే గురు. వాటినేగా మనం అమర్నాథ్కి అప్పగిద్దాం అనుకున్నాం.
మళ్ళీ తాగొచ్చావా? Get out.
Dad.
ఇక మీదట అవన్నీ నువ్వు ఒక్కడివి చూసుకో. ఒక్కడిగానే ఉండు. నువ్వు నా కోసం పనిచేస్తున్నావు, నా కోసం మాత్రమే. అర్థమైందా? జాగ్రత్తగా ఉండు.
ఇక నుండి నువ్వు ఉండబోయే చోటిదే. ఎంతో నచ్చితే గాని గురువు ఇంత చేయడు.
అగ్ని దుర్గం వేధించాలా సలిపే పోరు పోరు పోరు. నువ్వో నేను ఎవరెక్కువ తెలేలా
గురువు ఈ బండి నీకెమ్మని చెప్పాడు.
పోరు పోరు.
సిటీలో ఉన్న అన్ని బార్లలో నార్త్ బార్ చాలా డేంజర్. అక్కడికి వచ్చే గ్యాంగుల్లో ఎవరు ఎవరిని ఎప్పుడు చంపేసుకుంటారో ఎవ్వరికీ తెలియదు. అందులో Devaraj gang, Shetty gang, Gundu gang అరాచకాలు మరీ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళందరికీ బాస్ ఆర్కే.
ఆ అటాక్లో ఆరుగురు ఇన్వాల్వ్ అయ్యారు సార్. ఐదుగురు డీటెయిల్స్ ఈ ఫైల్లో ఉన్నాయి. ఆరో వాడి కోసం వెతుకుతున్నాం.
శత్రువధము హరము వధము ప్రాణహరము వధం హరం దొరికే సమయము అరక్షణముగా వద్దు ముహూర్తము లేదా లస్యము. అగ్ని దుర్గం భేదించాలా సలిపే పోరు పోరు.
ఆ రోజు నా ఒంట్లో దిగినవి ఆరు కత్తులు. అందులో నాలుగు కత్తులు దించిన చేతులు ఇవి నీ ముందున్నాయి. నీది ఐదోది. ఈ చేతుల్లోని రేఖలు ఒక్కడి తర్వాత ఒక్కడిని చూపిస్తూ వచ్చాయి. ఒక్కడిని తప్ప. ఆ ఆఖరి చెయ్యి దించిన కత్తి మాత్రం విరిగి నా ఒంట్లోనే ఒంటరిగా ఉంది. ఆ చెయ్యి ఎవరిదో చెప్తే నీ చెయ్యి మాత్రమే పోతుంది. చెప్పు.
వద్దు, చెప్తా చెప్తా చెప్తా. రతన్, రతనే చేశాడు. రతన్.
కొమ్మలు బలంగా ఉన్నాయి కదా అని పొట్టేలు కొండని ఢీ కొడితే ముక్కలు ముక్కలుగా పగిలేది పొట్టేలు తలే.
మైకల్ ఆ బార్కి బాస్ అయిన మొదటి రోజు నుంచే ఎవడు ఏంటని ఆలోచించకుండా వాళ్ళ అరాచకాలను కంట్రోల్ చేయడం మొదలుపెట్టాడు.
సారీ గురు, రతన్ ఎక్కడున్నాడో ఇంకా తెలియలేదు.
నాకు తెలీదు గురు, నిజంగా నాకు తెలీదు.
వాడి కూతురు ఎక్కడుంది?
మమ్మల్ని వదిలేయండి sir, please sir.
Sir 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 please sir, వదిలేండి sir.
ఏయ్, ఏంటే?
Sir please sir, వదిలేండి sir. Sir sir please sir. మొహం మీద ఊదు.
మైకేల్, నేను మళ్ళీ వచ్చానంటే అది నీ చావుకే. రోజులు లెక్క పెట్టుకో.
పోరా.
ఆ మైకేల్, ఆ ఆర్కేన్ కుట్టావా? గురువు నేను కలవాలంటున్నాడు, వెంటనే రా.
రతన్ మ్యాటర్ నేను చూసుకుంటాను డాడ్, ట్రస్ట్ మీ డాడ్.
అదే వద్దు. ఏం చేయాలో ఎవరితో ఏం చేయించాలో నాకు బాగా తెలుసు. You can go.
అది కాదు డాడ్, నా మాట వినండి, నేను చూసుకుంటాను, please dad.
No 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 అవ్వదు.
What?
ఏంట్రా నువ్వు పెద్ద డానా? ఎవరు ఏంటి అని చూడకుండానే కొడతావా? ఆర్కే ఎవరో తెలుసా? నేను ఈ బిజినెస్లో అడుగుపెట్టిన క్షణం నుండి నాతో ఉన్న వ్యక్తి.
మీరు నా ప్లేస్లో ఉంటే ఏం చేసి ఉంటారో నేను అదే చేశా.
నీ ప్లేస్లో నేనుంటే అలా కొట్టి వదలను, చంపేస్తా. నిన్ను పిలిపించింది మరో ముఖ్యమైన విషయం కోసం. ఏం లేదు, ఒక కత్తి విరిగి ఒంటరిగా నా ఒంట్లో ఉండిపోయింది. గాయం ఎక్కడుంది, చేసిన వాడెక్కడున్నాడో తెలీదు, కానీ ఎక్కడికి వస్తాడో తెలుసు. వాడి కూతురు దగ్గరికి.
నేనేం చేయాలి చెప్పండి సార్.
అది ఢిల్లీలో ఉంది. నువ్వు వెళ్ళి ఫాలో చేయి. ఎదురుపడగానే చంపే, ఆలోచించుకో. ఇద్దరిని లేపే.